డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఈరోజు అంబటి రాంబాబు గారి ఇంటి మీద జరిగినటువంటి దాడి ఆంధ్ర రాష్ట్ర పరువును, అలానే ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను, లా అండ్ ఆర్డర్ను దేశవ్యాప్తంగా కూడా దెబ్బతీసేలాగా ఈరోజు జరిగినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్ర రాజధానిలో డీజీపీ కార్యాలయానికి అతి సమీపంలో ఉన్నటువంటి అంబటి రాంబాబు గారి ఇంటి మీద జరిగినటువంటి దాడి. అంబటి రాంబాబు అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు. మరి మాజీ మంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తికే రక్షణ లేనప్పుడు ఈ రాష్ట్రంలో సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉందన్నది అర్థం చేసుకోవాలా. కొన్ని నెలల క్రితం నెల్లూరు నగరంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి దాడి చూసినాం. ఆ రోజు ఒక రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం కూడా నిర్ఘాంతపోయింది. ఆ విధంగా ఈ రోజుల్లో కూడా ఒక ఇంటి మీద, ఒక ఇళ్ళ మీదకి వెళ్ళి దాడి చేసే పరిస్థితులు ఇంకా కూడా ఉన్నాయా? ఎక్కడో బీహార్, వెస్ట్ బెంగాల్లో జరిగేటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయని ఆశ్చర్యపోయినాం. మరి ఈరోజు రాజధాని ప్రాంతంలోనే డీజీపీ ఆఫీస్కి దగ్గరగా ఉన్నటువంటి అంబటి రాంబాబు గారి ఇంటి మీద జరిగినటువంటి దాడి, దాన్ని చూస్తూ ప్రేక్షక పాత్ర వహించినటువంటి పోలీసులు ప్రవర్తించినటువంటి తీరు ఎవరు కూడా ఈరోజు ఆశ్చర్యపోతా ఉన్నారు. ఎందుకు ఇలా ఆంధ్ర రాష్ట్రం తగలబడిపోతా ఉంది? వాంటెడ్గా చేసినటువంటి సందర్భం. ఈరోజు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చినటువంటి సూచనల మేరకే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా చూస్తూ ఉండిందే కానీ ఎక్కడ కూడా వారిని కంట్రోల్ చేయాలన్నటువంటి పరిస్థితి కూడా కనిపించలే. తప్పకుండా కూడా వీరు అనుకుంటా ఉన్నారు, ఈ విధంగా దాడులు చేస్తే వీరు మాట్లాడకుండా ఆగిపోతారని. ఈరోజు తిరుమల లడ్డు విషయం మీద భారతదేశ వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ ఎంత అప్రదిష్ట పాలైందో అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. మరి ఈ క్రమంలో దీన్ని డైవర్ట్ చేయడానికి ఈ విధంగా అంబటి రాంబాబు గారు లాంటి ఒక సీనియర్ లీడర్ మీద దాడులు చేస్తే ఈ టాపిక్ డైవర్ట్ అవుతుందని, ఈ విధంగా మాట్లాడడానికి ఇంకొకరు ముందుకు రాకుండా పోతారన్న ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే ముందుండి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం చేస్తూ చేయడం కూడా జరిగింది. తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎవ్వరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను ప్రశ్నించడానికి, వారు చేస్తున్నటువంటి వారు పెడుతున్నటువంటి కేసుల్ని లెక్క చేయకుండా ఎవరు కూడా కూటమి ప్రభుత్వం మీద వారు చేస్తున్నటువంటి అరాచకాలని, కేసులు అంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవరైనా కనుక ప్రశ్నిస్తే వారి మీద పెడుతున్నటువంటి కేసులు, వీటిని చూసి ఎవరు కూడా ఆలోచించే పరిస్థితి కూడా లేదు, ఎవరు కూడా భయపడే ప్రసక్తే లేదు. ఈరోజు రాంబాబు గారు కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ కూడా ఏదైతే ప్రజల పక్షా నుండి పోరాడడంలో కానీ, ప్రతి అధికార పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలను ప్రశ్నించడంలో కానీ తప్పకుండా కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఈ కేసెస్ అన్నీ కూడా కంప్లైంట్స్ కనుక తీసుకోకపోతే వీటన్నిటిని కూడా చట్ట ప్రకారం కేసులను ఎఫ్ఐఆర్ చేయించడం కానీ, రేపు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పకుండా ఈరోజు ఎవరెవరైతే వీటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరినీ కూడా చట్టం ముందు నిలబెట్టి వారందరినీ కూడా కఠిన శిక్షలు పడేలాగా చేయడం కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా భరోసాని ఇస్తా ఉన్నారు. ఈరోజు ఏ సామాన్య సామాన్య కార్యకర్త అయినా నాయకుడైనా కూడా ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడితే వారందరికీ కూడా రాబోయే రోజుల్లో ఆ విలువ గౌరవం ఉండేలాగా, తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా శిక్షించేలాగా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో చేయడం జరుగుతుంది.